హలో ఫ్రెండ్స్, నమస్తే, welcome to Aaryan farms. అయితే ఫ్రెండ్స్ చూడండి, మన పత్తి చేనులో మూడవ స్ప్రే అయితే చేస్తూ ఉన్నాము. అయితే మూడవ స్ప్రే నేను ఏమేమి చేస్తూ ఉన్నా, ఆ తర్వాత నా పత్తి కండిషన్ ఎలా ఉంది అనే పూర్తి సమాచారం అయితే చూద్దాము. ఫస్ట్ అయితే మనము పత్తి అనేది మనము ఇది పెట్టొచ్చేసి మనము ఒక సరాసరిగా 55 నుంచి 60 రోజుల పత్తి పంట అన్నమాట. చూడండి, అయితే ప్రస్తుతం అయితే మంచి ఫ్లవరింగ్ స్టేజ్లో ఉంది. గనుపులు కూడా చాలా దగ్గర దగ్గరగా రావడం జరిగింది. ఆ తర్వాత దీనికి ఒకే అడుగు మందు అయితే వేసినాను. సో ఇంకొక అడుగు మంది అయితే ఇప్పుడు వేయాలి. ఇప్పుడైతే మూడో స్ప్రే నడుస్తూ ఉంది. అయితే మూడో స్ప్రేలో నేను ఏమేమి తీసుకుంటా అంటే మనకు భీమా అనే ప్రోడక్ట్ అయితే తీసుకోవడం జరిగింది. భీమాలో మనకు ప్రస్తుతం తెలుగు రాష్ట్రాల్లో మా చేనులో కూడా దోమ అటాక్ ఎక్కువ ఉంది, నల్లి అటాక్ ఎక్కువ ఉంది అనమాట. ఆకు కింది భాగంలో ఎర్రగా మారుతూ ఉంది, అది నల్లి అటాక్ అనమాట. సో నల్లి అటాక్ ఉంది, దోమ అటాక్ ఉంది. ఆ తర్వాత పేనుబంక, పిండి నల్లి కూడా ఉంటే పోతుంది అనమాట భీమా ప్రోడక్ట్తోని. భీమా ప్రోడక్ట్లో రెండు బుడ్డులు అయితే ఉంటాయి. రెండు బుడ్డుల్లో ఒకటి పేస్ట్ అటాక్, ఇంకోటి ఫ్లవరింగ్ సెట్ కావడానికి. చూడండి, ఇప్పుడు మంచి ఫ్లవరింగ్ అయితే ఉంది. ఇది అంతా మంచిగా సెట్ కావాలంటే, అంటే సెట్ కావాలంటే ఏంటంటే మనకు నిలవాలి, లేదంటే నిలవకపోతే ఏంటంటే ఫ్లవర్ డ్రాప్, ఈ పూత అనేది డ్రాప్ అయిపోతుంది. డ్రాప్ కాకుండా మనమైతే ఈ భీమాలోనే రెండవ బుడ్డి కూడా ఇవ్వడం జరిగింది అనమాట. సో ఇలా రెండు బుడ్లు వస్తాయి, ఒకటి ఫ్లవర్ సెట్ కావడానికి, ఒకటి పేస్ట్ అటాక్ అన్నమాట. సో దీంతో పాటు మనము మైక్రో న్యూట్రియన్స్ అయితే తీసుకోవడం జరిగింది, కాటన్ స్పెషల్ అని చెప్పేసి. అదేంటంటే చూడండి, ఈ ఆకులు కొద్దిగా ఎల్లోయిష్గా మారుతా ఉన్నాయి పైన ఆకులు కాబట్టి మనము చిలేటెడ్ మైక్రో న్యూట్రియన్స్ మార్కెట్లో అనేది చిలేటెడ్ అయితే వస్తలేదు. చిలేటెడ్ మైక్రో న్యూట్రియన్స్ ఉంటే దొరికితే తీసుకోండి, లేదంటే మన దగ్గర తీసుకోండి. చిలేటెడ్ మైక్రో న్యూట్రియన్స్ ఇట్లా కొద్దిగా ఎల్లోయిష్గా మారితే మనకు బాగుంటుంది అనమాట ఇది వాడుకుంటే. దాంతోపాటు ఎక్కువ ఫ్లవర్ రావడానికి ఫ్లవర్ బూమ్ అనేది అయితే తీసుకుంటా ఉన్నాము. ఫ్లవర్ బూమ్తోని మనకు అధికంగా ఖాతా పూత వచ్చి మంచిగా సెట్ అవుతుంది అనమాట. ఫ్లవర్ బూమ్ కూడా మనకు తక్కువ కాస్టే ఉంటుంది అనమాట. సో ఇట్లా మూడైతే నేనైతే తీసుకుంటా ఉన్నా. ఇక దాంట్లో ఒక 5 ml అనేది మనము ఈ స్టిక్కర్ అయితే యూజ్ చేస్తాము. స్టిక్కర్ వచ్చేసి ఆప్షనల్ అనమాట, అది మీ ఇష్టం, ఖచ్చితంగా యూజ్ చేసుకుంటే బెస్ట్ అనమాట. స్టిక్కర్ అయితే యూజ్ చేసుకుంటే బెస్ట్, మనం వేసిన మందులు అనేవి 100% పనిచేయడానికి. ఆ తర్వాత వర్షం వచ్చినా కూడా మన మందు అనేది ఖరాబ్ కాకుండా ఉంటుంది, స్టిక్కర్ అయితే వాడుకోవచ్చు. అయితే ఇది మూడు కలిపి అయితే నేను మూడు ప్రొడక్ట్స్ కలిపి అయితే స్ప్రే అయితే చేస్తా ఉన్నా. ఆ తర్వాత ఒకవేళ మీ చైన్ వచ్చేసి వెజిటేటివ్ గ్రోత్కు గురవుతా ఉంటే ఇందులో మీరు 10 ml, 10 ml, కేవలం 10 ml మాత్రమే స్ప్రే చేయండి. అదేంటంటే మనకు మెపిక్యూట్ క్లోరైడ్ 5% ఉంటుంది కదా, అది 10 ml తీసుకోండి. అంటే మనకు చమత్కార్ వస్తుంది, గరుడ కంపెనీ చమత్కార్ వస్తుంది. అది ఎప్పుడు స్ప్రే చేయాలని కనుక మనం చూసుకున్నట్లయితే చూడండి, పైన కనపచ్చేసి చూడండి, ఇక్కడ ఇదే ఈ చెట్టు వెజిటేటివ్ గ్రోత్కు గురవుతుంది అని అనిపిస్తుంది. సో ఇక్కడ 4 ఏళ్ళు 3 ఏళ్ళ కంటే ఎక్కువ ఉంటే మీరైతే ఒక 10 ml మెపిక్యూట్ క్లోరైడ్ తీసుకోవచ్చు. సో నేను కూడా తీసుకోవాలి, నెక్స్ట్ వేళ నేనైతే తీసుకుంటా. చూడండి, ఒక ఈ బ్రాంచ్కు బ్రాంచ్కి వచ్చేసి 3 ఇంచు ఉంది. ఇలా ఉంటే ఒక 10 ml తీసుకోండి. సో ఈ స్ప్రేలో నేనైతే తీసుకుంటలేను. నెక్స్ట్ స్ప్రేలో అంటే ఒక 10 రోజుల తర్వాత మళ్ళీ ఒక స్ప్రే తీసుకోవడం జరుగుతుంది కదా, ఆ స్ప్రేలో నేను కూడా ఒక 10 నుంచి 15 ml, ఎక్కువ వెజిటేటివ్ గ్రోత్ ఉంటే 15 ml వరకు తీసుకోవచ్చు.
మరీ ఎక్కువ ఉంటే అంటే మీ పత్తి అనేది ఒక ఇక్కడ వరకు ఉంటే 4 ఫీట్ల వరకు, 4.5 ఫీట్ల వరకు ఉంటే 20 ml Chamatkar అయితే తీసుకోవచ్చు అనమాట. సో ఇట్లా తీసుకుంటే ఏమైతే చమత్కార్ తీసుకుంటే గ్రోత్ అనేది కొద్ది రోజులు ఆగి పక్క సైడ్లకు కొమ్మలు వచ్చి కాయలన్నీ దొడ్డుగా అయితే ఆ తర్వాత దగ్గర దగ్గర కాయలు అయితే వస్తాయి, దగ్గర దగ్గర ఫ్లవరింగ్ అయితే వస్తుంది అనమాట. సో చమత్కార్ అయితే ఇట్లనే యూజ్ చేసుకోండి. ఒకవేళ మీ పంట అనేది 90 రోజులు, 85 నుంచి 90 రోజులు, 80 నుంచి 90 రోజులు ఉండి గ్రోత్ ఎక్కువగా ఉంటే 4 నుంచి 5 ఫీట్లు ఉంటే అప్పుడు మీరు 25 నుంచి 30 ml Chamatkar అయితే వాడుకోవచ్చు అనమాట. సో ఇట్లా చమత్కార్ కూడా మనమైతే వాడుకోవచ్చు, కానీ స్టేజ్ అనేది ఇంపార్టెంట్, డోస్ అనేది ఇంపార్టెంట్ అనమాట. కొద్దిగా వెజిటేటివ్ ఉంటే 10 ml వాడండి, 15 ml వాడండి. ఎక్కువ వెజిటేటివ్ గ్రోత్ ఉంటే 20 నుంచి 25 ml వాడచ్చు అనమాట. సో ఇట్లా మనము పత్తి పంట మేనేజ్మెంట్ చేసుకుంటే మనకు మంచి దిగుబడి రావడానికి ఆస్కారం అయితే ఉంటుందని మీరైతే గమనించవచ్చు. అయితే ఈ ప్రొడక్ట్స్ కనుక కావాలనుకుంటే మీరు బీమా కావాలనుకున్నా, లేదంటే స్టిక్కర్ కావాలనుకున్నా, లేదంటే మనకు ఈ ఫ్లవర్ బూమ్ కావాలనుకున్నా, లేదంటే మనకు కాటన్ స్పెషల్ కావాలనుకున్నా, ఇట్లా అన్ని రకాల ప్రొడక్ట్స్ అయితే మీకైతే ఈ నంబర్ కాల్ చేస్తే వాళ్ళైతే పంపించడం అయితే జరుగుతుందన్నమాట.
సో భీమా అనే ఆర్గానిక్ ప్రోడక్ట్ అయితే ఒకటి మనం తీసుకోవడం జరిగింది. ఈ భీమాలో రెండు వస్తాయి, ఇందులో రెండు బాటిల్స్ అయితే వస్తాయి. సో ఇది వేరు అది వేరు మందు అన్నమాట. సో లిక్విడ్స్ are difference ఉంటాయి. ఇది కొద్దిగా బ్లాక్ ఉంటుంది, అదేమో మనకు పేస్ట్ అటాక్ అన్నమాట. చాలా వరకు పేస్ట్ అటాక్ని ఇది కంట్రోల్ అయితే చేయడం అయితే జరుగుతుంది. సో ఇట్లా రెండైతే మనమైతే పోయడం జరిగింది. ఇది చూడండి, ఇది వచ్చేసి మనకు పేస్ట్ అటాక్ కంట్రోల్ చేస్తుంది, అదేమో ఫ్లవరింగ్ సెట్టింగ్ గ్రోత్ రావడానికి పనిచేస్తుంది. ఇట్లా రెండైతే ఉంటాయన్నమాట ఈ బాక్స్లో వచ్చేసి. దీని ధర మీకైతే 700 రూపాయలు అయితే పడడం అయితే జరుగుతుంది. దీంతోపాటు న్యూట్రియంట్స్ అయితే తీసుకోవడం అయితే జరిగింది మనము కాటన్ స్పెషల్ అనేది. ఇది చిలేటెడ్ మైక్రో న్యూట్రియంట్స్ అనమాట. సో ఇది కూడా పగలగొట్టి పోసి చిలేటెడ్ మైక్రో న్యూట్రియంట్స్ ఇదైతే మీరు ప్రతి స్ప్రేలో తీసుకోవచ్చు. ఇది 20 లీటర్ల పంపుకు 60 ml అయితే పోయాల్సి అయితే ఉంటుంది అనమాట. ఇంకోటి వచ్చేసి మనకు ఇప్పుడు ఫ్లవరింగ్ స్టేజ్ కాబట్టి ఈ ఫ్లవర్ బూమ్ అయితే తీసుకుంటా ఉన్నాము. ఇది మనకు ఫ్లవర్ బూమ్ అనేది ఎక్సలెంట్ అయితే వర్క్ అవుతుంది, ఫ్లవర్ మంచి అధికంగా రావడానికి. ఇది అదేమో న్యూట్రియంట్స్, అదేమో paste attack plus flower setting అనమాట. సో ఇట్లా ఈ మూడు కలిపి అయితే నేనైతే ఈరోజు స్ప్రే అయితే 3rdspray అయితే చేస్తూ ఉన్నాను. మనమైతే ఈ మూడు ప్రొడక్ట్స్ అయితే వేయడం జరిగింది. ఇంకా దీంట్లో స్టిక్కర్ కూడా వాడాలనుకుంటే వాడుకోవచ్చు. ఆ స్టిక్కర్ కూడా వాడితే ఏంటంటే మనకు పని అనేది 100% అయితే పనిచేస్తుంది. సో మందు అనేది 100% పని చేయడానికి ఆస్కారం అయితే ఉంటుంది అన్నమాట. సో ఇట్లా ఒక్కొక్క డబ్బాకు మనము ఇది తయారు చేసుకొని వాడుకోవాలన్నమాట, ఇట్లా మంచిగా కలిపేసి. సో ఎలాంటి చినగడం కానీ ఏం ప్రాబ్లం లేదు, అన్నీ అయితే కలవడం జరిగింది. సో ఇది మనము పోసేయాల్సి అయితే ఉంటుంది.
సో ఈ నెక్స్ట్ వచ్చేసి మన పత్తి ఎలా ఉందనేది మీకైతే మన పత్తి కండిషన్ అయితే చూపించడం అయితే జరుగుతుంది, చూడండి. సో ఫ్రెండ్స్ చూడండి, అటు మన స్ప్రేయింగ్ అయితే నడుస్తూ ఉంది. సో ఇదైతే మన 55 నుంచి 60 రోజుల మధ్య పంట అన్నమాట. చూడండి, చాలా ఎక్సలెంట్ అయితే రావడం జరిగింది. ఫస్ట్ ఆఫ్ ఆల్ ఏంటంటే కొద్దిగా ఎల్లోయిష్గా మారుతూ ఉంది కాబట్టి దీనికి మనం కాటన్ స్పెషల్ అనే న్యూట్రియంట్స్ అయితే తీసుకోవడం జరిగింది ఈరోజు థర్డ్ స్ప్రేగా. సో ఇది ఇట్లా స్ప్రే చేయక సరాసరిగా ఒక 20 రోజులు అయితే ఆయా. చూడండి, ఇప్పుడైతే చిన్న కాయలు పడుతూ ఉన్నాయి. సో దగ్గర దగ్గరగా బ్రాంచెస్ అయితే వస్తూ ఉందన్నమాట. ఫ్లవరింగ్ కూడా బాగానే ఉంది ప్రజెంట్ అయితే, చూడొచ్చు మీరు. ఫ్లవరింగ్ ఇప్పుడిప్పుడే స్టార్ట్ అయితే అయిందనమాట. 50 డేస్ 55 డేస్ అయినప్పటికీ ఇది 40 డేస్ నుంచి అయితే ఫ్లవరింగ్ అయితే స్టార్ట్ ఉండే. కానీ రీసెంట్గా వర్షం అనేది బాగా పడింది. చూడొచ్చు, ఇక్కడ చిన్న కాయలు కూడా వస్తూ ఉన్నాయి, ఫ్లవరింగ్ కూడా బాగుంది. సో ఈరోజు మనం ఫ్లవర్ బూమ్ కూడా తీసుకోవడం జరిగింది, న్యూట్రియన్స్ తీసుకోవడం జరిగింది. ఆ తర్వాత పేస్ట్ అంటే కొద్దిగా దోమ ఉంది కాబట్టి, తెల్లదోమ పచ్చదోమ ఉంది కాబట్టి దానికోసం అయితే మనము భీమా అనే ఈ ప్రోడక్ట్ అయితే తీసుకోవడం అయితే జరిగింది. ప్రస్తుతం అయితే ఇలా ఉంది, చూడొచ్చు మీరు. బాగుంది, కండిషన్ అయితే బాగుంది. సో రీసెంట్గా వర్షాలు అయితే మంచిగానే చూడండి, ఎక్కడ చూసినా మంచి గ్రీనిష్గా అయితే ఉందన్నమాట. సో చూడండి, స్ప్రే చేసి ఇట్లా చూడండి, ఈ ఆకుల పైన ఇట్లా వాటర్ కొద్దిసేపు ఆగి మళ్ళీ అబ్జర్వ్ అయితే చేసుకుంటుంది అనమాట. స్టిక్కర్ వాడడం ద్వారా అదొక అడ్వాంటేజ్ అనమాట. స్టిక్కర్ ప్రతి స్ప్రేలో అయితే తీసుకోండి.
వీడియోలు మనం ప్రతిరోజు చేస్తూ ఉంటాం కాబట్టి ఖచ్చితంగా మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ వీడియోని ఖచ్చితంగా లైక్ చేయండి, ఎందుకంటే చాలామంది చాలా యూట్యూబర్స్కి ఏంటంటే మనకు డిస్లైక్లు వస్తూ ఉన్నాయి. సో ఖచ్చితంగా మీరు లైక్ చేస్తేనే బూస్ట్ అయితే అవుతుంది కాబట్టి వీడియో ఖచ్చితంగా మీరు ప్రతి రైతు ఈ వీడియోని లైక్ అయితే చేయండి. Thank you.